నమస్తే అందరికీ, welcome back to Village Life Natural. So మొన్న వర్షం కురిసింది కదా 2 డేస్ బ్యాక్. సో దానివల్ల అంటే మన పంట పొలాలు ఏ విధంగా మార్పు చెందుతాయో చెప్తా అన్నా కదా. సో ఇప్పుడైతే చూడండి ఎంత డిఫరెంట్ ఉందో. అంటే మొన్నటి వరకు చెట్లు మొత్తం తెల్లగా కొద్దిగా అంటే సారం లేనట్టు కనిపించినాయి. సో ఒక్కసారి వర్షం వస్తే దాని ప్రభావం వల్ల ఎంత ఎంత చేంజ్ అవుతాయో ఇప్పుడైతే చూపిస్తా, ఒకసారి చూడండి. సో చూడండి, చెట్లు మొన్న మొత్తం తెల్ల అయిపోయినాయి, పాలిపోయినట్టున్నాయి. సో ఈరోజు అయితే చూడండి పచ్చగా అయినాయి. ఇక కొత్తగా పూత పూత స్టార్ట్ అయింది. దాంతోపాటు ఇగో ఇగురు వచ్చేసింది అనమాట చెట్టు పెరగడానికి. సో ఒక్కసారి వర్షం వస్తే అంటే నార్మల్గా మనం నీళ్ళు కట్టుకునే దానికి నీళ్ళు కట్టుకోవడం వల్ల నార్మల్గానే పెరుగుతాయేమో కానీ ఇంకా వర్షం నార్మల్గా వర్షాకాలంలో వర్షం ఎట్లా వస్తుందో అట్లా ప్యూర్ రెయిన్ వస్తే ఇంత బెనిఫిట్ జరుగుతుంది అనమాట. సో మొన్న ఏమో తెల్లగా ఉన్నాయి అన్ని చెట్లు, మొత్తం ఎక్కడ చూసినా ఈ టొమాటోలే బయట కనిపిస్తున్నాయి అనమాట. సో ఈరోజు చూడండి ఆ ఆకులు కూడా మంచిగా పచ్చగా అయినాయి, కొద్దిగా ఒక 60 to 70% పచ్చగా అయినాయి అనమాట. లేకుంటే తెల్లగా అయి మొత్తం రాలుతుండే రేపు ఎల్లుండో, కాకపోతే మంచిగా అయినాయి అనమాట. సో ఇది అంటే మనం వర్షం నీటికి ఈ నీటికి ఇంత తేడా ఉంటుంది అనమాట. ఎందుకంటే వర్షం నీటిలో ఏ మినరల్స్ ఉండవు, ఏముండవు, just water H2O, 2 molecules of hydrogen, ఒక మాలిక్యూల్ ఆక్సిజన్ ఉంటుంది అనమాట. సో ప్యూర్ వాటర్ ఉంటుంది. ఎప్పుడైతే వాతావరణం నుంచి కిందికి జారిపడి భూమికి తాకుతాయో అప్పుడు మాత్రమే ఈ వాటర్లో అన్ని రకాల పోషకాలు అనేవి ఇంప్రూవ్ అవుతాయి, అన్ని మినరల్స్ అనేవి కలుస్తాయి అన్నమాట. సో అది అట్లుంటుంది. కాబట్టి మన పొలాలను ఆ వాటర్ మొత్తం ఆ పొలాల్లో ఉన్న అన్ని రకాల మినరల్స్ ఉంటాయి కదా, ఆ మినరల్స్ అనేటివి అన్నీ ఏమంటారు యాక్టివ్ అవుతాయి అన్నమాట. సో యాక్టివ్ అయ్యి దాని తర్వాత అవి చెట్లకి మంచిగా వేర్లకు తాకంగానే మంచి శోషణ జరిగి ఇంత మంచిగా అనిపిస్తాయి అన్నమాట. అది వర్షపు నీటికి నార్మల్ నీటికి తేడా అన్నమాట. సో ఇట్లుంటుంది అన్నమాట, మినిమం తేడా అనేది మస్తు కనిపిస్తుంది మనకి. సో ఈ ఆకులు చూడండి ఎంత డిఫరెంట్గా కనిపిస్తున్నాయి మొన్నటికి, మొత్తం మళ్ళీ లేతగా అయిపోయినట్టు అనిపిస్తున్నాయి, మంచిగా ఇక పెరిగేటట్టు ఉన్నాయి అన్నమాట. టమాటాలు కూడా చూడండి ఎర్ర అయిపోయినాయి సైజు మొత్తం. అంటే ప్రతిదానికి ప్యూర్ స్టేజ్ వచ్చేస్తుంది అనమాట. సో వర్షపు నీటి వల్ల. అందుకే వర్షాకాలంలో పంటలు బాగా పండుతాయి, ఇక ఎండాకాలంలో పంట చాలా తక్కువ పండుతాయి అన్నమాట. చాలా తేడా ఉంటుంది వర్షాకాలం ఎండాకాలం వాటర్కి. నార్మల్గా మనం ఎండాకాలంలో కానీ ఎప్పుడైనా కానీ ఎండకి మనం నీళ్ళు కడితే అది డిఫరెంట్ ఉంటుంది చెట్టు. అంటే అన్ని రకాల వాతావరణం అనేది నార్మల్గా బయట బాహ్య అంటే ఫిజికల్గా వర్షం ఎట్లా పడుతుందో ప్యూర్గా అట్లా డిఫరెంట్ ఉంటుంది అనమాట. లేకపోతే మనం బాహ్యంగా మనం నీళ్ళు కట్టుకుంటాం కదా ఆర్టిఫిషియల్గా, సో అది వేరే ఉంటుంది అనమాట. సో నార్మల్గా మనం నీళ్ళు కట్టుకుంటే జస్ట్ అన్ని రకాల పోషకాలు నార్మల్గా దొరుకుతాయి. అదే వర్షం నీళ్ళు పడినాయి అనుకో, సో వర్షం నీటి వల్ల చాలా రకాల బెనిఫిట్ ఉంటాయి. దాంతోపాటు అన్ని రకాల భూమిలో ఉన్న పాజిటివ్ బ్యాక్టీరియాస్ ఉంటాయి అన్నమాట. అవన్నీ యాక్టివేట్ అవుతాయి. అవి ఎప్పుడైతే వేర్లకు దగ్గరకు వస్తాయో అప్పుడు మంచి ఏమంటారు అబ్జార్ప్షన్ ఉంటుంది అన్నమాట. సో అబ్జార్ప్షన్ వల్ల మంచిగా పూత ఆగుతుంది, కాత మంచిగా ఉంటుంది, కలరింగ్ కూడా మంచిగా వస్తుంది టొమాటోకి ఇట్లా. దాంతోపాటు ఇవి కాయలు అనేవి తొందరగా ఊరుతాయి అన్నమాట. సో అది ప్యూర్ ఎంటిటీకి ఉన్న అంటే ప్యూర్ వాటర్కు ఉన్న లక్షణం అది. ఇంకో 3 రోజుల్లో ఇట్లే వర్షం ఒక వర్షం వస్తే బాగుంటుంది. అట్లా ఒక వర్షం వస్తే కొద్దిగా ఈ చెట్లు కూడా మంచిగా అవుతాయి అన్నమాట. అండ్ మంచిగా కాయడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడైతే బాగుంది. నార్మల్గా తొందరగా చెట్టు అంటే కోతకు వస్తే కోతకు వచ్చేస్తుంది. కాకపోతే ఈ వర్షం వల్ల 1-2 రోజులు కొద్దిగా లేట్ అయినా మంచిగా వస్తుంది అనమాట. సో మంచిగా వస్తాయి. చెట్టుకు కావలసిన అన్ని రకాల పోషకాలు క్లియర్గా అందుతాయి. ఇప్పుడు నార్మల్గా దీని తర్వాత మళ్ళీ ఎండ కొడితే మనం ఏం చేయలేం. కాకపోతే ఇంకో వర్షం కురిస్తే చాలా బాగా వస్తుంది అన్నమాట. సో టమాటో చూడండి ఎర్రగా అయినాయి, చాలా బాగున్నాయి. రేపు తెంపాలి ఇవి. ఈరోజు కొద్దిగా వేరే పనులు ఉన్నాయి, అవి చూసుకొని రేపు మళ్ళీ టొమాటో తెంపాలన్నమాట. సో ఎంత వెళ్తాయో రేపు అయితే ఫస్ట్ క్రాపింగ్ అయితే తీసుకోవాలి. అటు ఇటు చూసి ఒక 5 నుంచి 6 బాక్సులు అయితే వెళ్తాయి. అంటే యావరేజ్గా ఒక క్వింటా క్వింటాన్నర వెళ్తాయి అన్నమాట. అంతే వెళ్తాయి, అంతకంటే ఎక్కువ ఏమి వెళ్ళవు అన్నమాట. సో ఈ చెట్లు చూడండి <clears throat> పెద్ద పెద్దగా ఉన్నాయి. ఇగో పూత వచ్చేసింది, పూత కాస్తూనే ఉంది. చెట్లు ఇప్పటికీ 65 డేస్ అయితే క్రాస్ అయింది అనుకుంటా. సో అప్పుడే ఇంత టైం అయితేనే మనకి క్రాపింగ్ వస్తుంది. సో కొన్ని చెట్లు అయితే ఇట్లున్నాయి, చాలా బలంగా ఉన్నాయి, ఎక్కువ కాసినాయి. ఇంకా పిందె దశలో ఉంది, దాంతోపాటు మళ్ళీ పూత వస్తూనే ఉంది. సో మూడు ఒకటేసారి కంటిన్యూ అయితేనే ఉంటాయి అన్నమాట. సో ఇట్లా వస్తుంటుంది మన పొలం. టొమాటో పాటు ఇక్కడ మిర్చి మొన్ననే తెంపినా కదా, అది వీడియో పెట్టినా చూడండి ఎట్లున్నాయో. సో ఇప్పుడైతే యావరేజ్గా టొమాటో ఇట్లా కాస్తుంది. ఇక్కడ కొద్దిగా మనం ఇట్లా ఇడిచిపెట్టినాం అనమాట. సో అక్కడ సైడ్ మంచిగా ఉంటుంది అనమాట, అది చూపిస్తా ఒకసారి రండి. ఇక్కడ అన్నమాట. అంటే జస్ట్ వర్షం కురిసిన 2 డేస్కి ఇంత మంచి వచ్చిందనమాట. అంటే నిన్న వాతావరణం కూడా కొద్దిగా కూల్ ఉండే, అందుకనే తక్కువ హీట్లో చెట్లు మంచిగా అయినాయి అనమాట. లేకపోతే కొద్దిగా అట్లే హీట్ ఎక్కువ ఉంటే కొద్దిగా బాగానే డ్యామేజ్ అవుతాయి అనమాట. సో కొద్దిగా వాటర్ వర్షం పడడం వల్ల ఈ మాత్రం బెనిఫిట్ ఉంటుంది అనమాట. సో నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, వర్షం నీరు కొద్దిగా గ్రేట్ అనమాట. అంటే చెప్పలేము ఇక, అంత అంత బాగా పనిచేస్తుంది అనమాట. చెట్ల మీద చాలా ఇంపాక్ట్ చూపిస్తుంది నార్మల్ వాటర్ కంటే. నార్మల్ వాటర్ మనం కట్టుకుంటే చెట్టుకు కావాల్సిన అన్ని పోషకాలు దొరుకుతాయేమో కానీ ఈ వర్షపు నీటి వల్ల పోషకాలతో పాటు చెట్టుకు కావాల్సిన అన్ని రకాల హార్మోన్స్ అవన్నీ ఇంబ్యాలెన్స్ ఉన్నా అవి మొత్తం బ్యాలెన్స్ అయిపోతాయి. మంచిగా చెట్టు సమతా స్థితికి వచ్చి మంచిగా ప్యూర్గా మంచిగా పెరగడానికి అవకాశం ఉంటుంది అనమాట. సో మంచి కాత రావడానికి, మంచి పూత రావడానికి, మంచి కాయడానికి, సైజ్ మంచి పెరగడానికి, పిందె మంచి పడడానికి, ప్రతిదానికి యూస్ఫుల్ ఉంటుంది. అండ్ చెట్టు కూడా అంత తొందరగా ఏం చావదన్నమాట. అందుకే వర్షాకాలంలో పంట పచ్చగా ఉంటుంది. పంట మొత్తం తీసుకునేంత వరకు అట్లే ఉంటుంది అన్నమాట. సో అట్లుంటుంది. ఒక్కసారి మాగుతున్న టమాటాలు ఎట్లున్నాయో చూడండి ఒకసారి. అంటే ఇవి ఆల్రెడీ పండ్లైనాయి. ఇక్కడ చూడండి, సేమ్ మంచి సైజ్ వస్తున్నాయి అన్నమాట. కలర్కి చాలా సార్లు చెప్పిన కలర్ అయితే హైలైట్. మార్కెట్లో పెడితే దీన్ని అందరికంటే ఫస్ట్ తీసుకుంటారనమాట. సో మంచి కలరు, మంచి షేపు, మంచి సైజు, ఈ మూడు ఈ సాహో టొమాటోకి సొంతం అన్నమాట. సో మనం ఇది స్టేకింగ్ చేసిన సగం ప్లేస్ అన్నమాట. సో ఎంతో కొంత అయితే ఆగినాయి స్టేకింగ్ వల్ల. సో మొత్తం బురదలో పడకుండా ఇక కొన్ని రోజులు అయితే ఆగడానికి అవకాశం ఉంటుంది. సో ప్రస్తుతానికైతే మన తోట ఈ స్టేజ్కి ఉంది. సో చూడండి ఎంత మంచి సైజ్ వచ్చిందో. మెయిన్గా వర్షపు నీటికి ఉన్న పవర్ అదన్నమాట. సో ఇంత బాగా చెట్లు పెరగడానికి, ఇదే చెట్టు కాదు, ఈ ప్రకృతిలో ఉన్న ఏ చెట్టు అయినా సాధారణంగా పెరగడానికి వర్షపు నీరు చాలా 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 ఇంపార్టెంట్ అన్నమాట. సో అది వర్షపు నీళ్ళే వీటికి సంజీవని లాంటిది అనమాట. సో అంత బాగా రావడానికి దోహదపడుతుంది అనమాట. ఎస్పెషల్లీ మన టొమాటోకి అయితే ఇంకా చెప్పకూడదు. ఇక దీంతో పాటు చూడండి, మొన్నటిదాకా ఎట్లనే ఉండే చెట్లు ఇప్పుడైతే కొద్దిగా పచ్చగా అయినాయి. అడవి కూడా జర లైట్గా కొత్త ఆకులు అయితే వస్తున్నాయి అన్నమాట. సో ఇంత మంచిగా వస్తే చాలా బెటర్ అనమాట. సో అంటే ఇక ప్రకృతిలో అన్నిటికీ ఏమంటారు ఒక బ్యాలెన్స్ వస్తుంది అనమాట. సో ఎండకి తాళలేక నిన్న మొన్నటిదాకా ఎక్కడెక్కడనో పోయిన అన్ని రకాల పక్షులు కానీ చాలా రకాల జీవజంతు జాలాలు ఉంటాయి కదా, సో అవి కూడా రిటర్న్ వచ్చేసి వాటి ఓన్ ప్లేస్లలో ఉంటాయి అన్నమాట. సో మనలాగా వాటికి కూడా చాలా రకాల ప్లేస్లే ఉంటాయి. అవి కూడా వలసలు పోతుంటాయి, అక్కడ ఇక్కడ తిరుగుతుంటాయి. అవన్నీ ఎక్స్ట్రా మ్యాటర్ కానీ. సో వర్షపు నీటి వల్ల లాభం ఏంటంటే ఇదన్నమాట. సో క్లియర్గా చూపిస్తున్నా కదా, మొన్నటి వీడియో ఒకసారి చూడండి, ఈ వీడియో ఒకసారి చూడండి, కంపేర్ చేయండి ఎట్లుందో. నేను ఫిల్టర్ వాడలే, ఏం వాడలే, ఎప్పుడు నేను నా ఫోన్లోనే వీడియో రికార్డ్ చేస్తా. అండ్ ప్యూర్ వీడియోనే నేను మీకు పంపిస్తా. దానిలో ఎడిటింగ్ అంటూ ఏముండదు, జస్ట్ ఇట్లా తీసిన వీడియో ఇట్లా నేను అన్నీ మెర్జ్ చేసేసి పంపిస్తాను అన్నమాట.
సో చెట్లు ఇంత పచ్చగా రావడానికి వర్షపు నీళ్ళు చాలా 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 ఇంపార్టెంట్ అన్నమాట. దానివల్లనే ఇంత బాగా వచ్చింది. ఇంకో 3-4 రోజుల్లో ఇంకో వర్షం కురిసిందనుకో, చెట్లు మంచిగా మళ్ళీ గుబురుగా అయి మళ్ళీ కొత్తగా పెట్టినట్టు అవుతాయి అన్నమాట. సో అంత బాగా కాస్తాయి. సో ఆ వీలైతే దేవుణ్ణి కోరుకుందాం. ఇంకో 7 రోజులు ఇట్లే వర్షాలు ఉన్నాయని చెప్తుర్రు. కాకపోతే మనకు ఆ 7 రోజులలో మొన్న కురిసినట్టు ఒక్క వర్షం పడితే చాలన్నమాట. సో మళ్ళీ నేను చూపిస్తా, ఒకవేళ వర్షం అట్లా పడితే. సో అప్పుడు డిఫరెంట్ అనిపిస్తుంది. ఈ చెట్లు మొత్తం ఇంకా గుబురుగా అయ్యి ఇంకా మంచిగా కాస్తాయి అన్నమాట. సో అప్పుడు మీకు అర్థమవుతుంది, అంటే నార్మల్ వర్షానికి ఈ వర్షానికి. అండ్ ఏంటంటే నేను టొమాటో నారు మన పొలంలో పోసుకుంటున్నా అని చెప్పిన. సో మొన్న చూసిన, నిన్ననే ఒక వీడియో అప్లోడ్ చేసిన, అంటే షార్ట్ వీడియో, అందులో ఎంత బాగా పెరిగినాయో చూపించిన కదా. సో ఇట్లా పెరుగుతాయి అన్నమాట. సో వర్షం నీటికి ఉన్న పవర్ అలాంటిది. సో మనం నార్మల్గా భూమిలో వేసుకునే ఏ విత్తనాలైనా తొందర మొలుస్తాయి అన్నమాట వర్షపు నీటికి. అండ్ దానికి ఉన్న పవరే వేరు. సో ఒకసారి మీరు కూడా గూగుల్ చేయండి, నార్మల్ వర్షపు నీటికి దాంతోపాటు నార్మల్గా మనం కట్టుకునే బోర్ నీళ్ళు కానీ కాలువ నీళ్ళు కానీ వాటికి చాలా తేడా ఉంటాయి అన్నమాట. స్టాగ్నెట్ ఉన్న నీటికి, అంటే స్థిరంగా ఉన్న వాటర్కి, ఫ్లో అవుతున్న వాటర్కి, దాంతోపాటు ప్యూర్గా వర్షపు చినుకు లేక పడిన వాటర్కి ఎంత తేడా ఉంటుందో, పీహెచ్లలో తేడా ఉంటుంది. అంటే నార్మల్గా భూమి మీద వాటర్ భూమి మీదకి వచ్చిందా అంటే ఇంతకుముందు లోపల స్టోర్ అయ్యి ఉండి మనం బోర్తో తీసుకున్న వాటర్ దాని పీహెచ్ వాల్యూ తేడా ఉంటుంది అనమాట. ఇప్పుడు వర్షపు నీటికి పీహెచ్ వాల్యూ న్యూట్రల్ ఉంటుంది. ఒక్కొక్కసారి మాత్రమే యాసిడ్ రెయిన్ కురిసినప్పుడు బిలో 7 అవుతుంది అనమాట. సో 6.5 అట్లా ఉంటే చాలా డేంజర్ అనమాట చెట్లకి, అందుకే తొందరగా ముడతలు వస్తాయి. అండ్ నార్మల్ యావరేజ్ చెట్లకైతే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అంటే నార్మల్ వర్షానికి అయితే ప్యూర్గా 7 న్యూట్రల్ ఉంటుంది అనమాట, 7 ఉంటుంది. వాటర్కి ఒక్కదానికే న్యూట్రల్ పిహెచ్ ఉంటుంది అనమాట. సో అందుకే ఈ ప్యూర్గా ఉంటాయి, మంచిగా వస్తాయి అన్నమాట. కాయడానికి, చెట్లు అన్నీ పెరగడానికి, అన్నిటికీ బ్యాలెన్స్ చేస్తాయి అన్నమాట. సో అది వర్షపు నీటి యొక్క పవర్ అన్నమాట. సో ఇది మన టమాటా అయితే ఇట్లుంది. సో ఇంకో వర్షం వస్తే ఇంకా ఈ చెట్లు కూడా మంచి గుబురుగా ఇంకా కొద్దిగా కాయడానికి అవకాశం ఉంటుంది. ఎండాకాలమైనా అంత అవకాశం ఉంటుంది అనమాట. సో ఇది ఫ్రెండ్స్ మా వీడియో. ఇప్పుడు మన టమాటా చెట్టు ఎట్లుందో చూడండి. మీ సైడ్ కూడా వర్షం వచ్చి మీరు కానీ చేంజెస్ చూసిరనుకో, ఈ వీడియో లాస్ట్ వరకు చూసిరనుకో, తప్పకుండా కామెంట్ చేయండి. చేంజెస్ అంటే మీరు వేసుకున్న పొలంలో చేంజ్ వచ్చిందా లేదా అనేది. అంటే పాజిటివ్గా వస్తుంది మ్యాక్సిమం, నెగిటివ్ అయితే రాదు. సో ఇదే ఫ్రెండ్స్ వీడియో. ఈ టమాటాకు సంబంధించిన ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ బాక్స్లో చెప్పండి. Thanks for watching this video. జై హింద్. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.